రాష్ట్రంలో గురువారం మధ్యాహ్నం నుంచి అయితే వర్షాలు కురుస్తున్నాయి. అయితే వర్షాలు ఎన్ని రోజుల వరకు ఉన్నాయి, రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వర్షాలు ఎలా కురుస్తాయో మనకు చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం, నిన్నటి నుంచి అయితే చూస్తున్నాం వాతావరణం అయితే మారిపోయింది. గత 4 రోజుల నుంచి వేడిగా ఉండి ఉక్కపోతగా ఉంది. నిన్న మధ్యాహ్నం నుంచి అయితే వెదర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఎట్లా ఉంది, వచ్చే రోజుల్లో ఎలా ఉండబోతుంది వాతావరణం?
ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే మనకు ఉపరితల ఆవర్తనం దక్షిణ కోస్తా తీరాల వెంబడిగా ఆనుకొని ఉంది. అలాగే ఒక ఈస్ట్ వెస్ట్ వినిషర్ జోన్ ఒకటి 13 డిగ్రీల నార్త్ వద్ద కేంద్రీకృతమై ఉంది. వీటి యొక్క కలయిక వల్ల తెలంగాణ ప్రాంతంలో ఎస్పెషల్లీ దక్షిణ తెలంగాణ ప్రాంతము, అట్లాగే ఈ రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి ఈస్ట్ జిల్లాల్లోని మనకు ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయటం జరిగింది. అట్లాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఈరోజు విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల రానున్న 5 రోజుల వరకు కూడా తెలంగాణలో విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా రానున్న 4-5 రోజుల వరకు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి.
మేడం, ఈ దక్షిణ తెలంగాణ అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కూడా అనుకోవచ్చు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో కూడా, అట్లాగే వికారాబాద్ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాద్రి వరకు కూడా ఈరోజు 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.
మేడం, ఈ ఉత్తర తెలంగాణ సంబంధించి అంటే మీరు దక్షిణ తెలంగాణ గురించి చెప్పారు. సో ఉత్తర తెలంగాణలో వర్షాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది?
ఆల్రెడీ కురుస్తున్నాయి. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల అక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. సో రానున్న 5 రోజుల వరకు కూడా తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా కూడా క్లౌడీ కండిషన్స్ ఉండి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు విస్తారంగా ఉంటాయి. అట్లాగే 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా ఈరోజు దక్షిణ జిల్లాల్లోని తూర్పు ప్రాంతాలు, అట్లాగే మూమెంట్ని బట్టి చూసుకుంటే రానున్న 2-3 రోజుల వరకు కూడా ఈస్ట్ జిల్లాలు, నార్త్ ఈస్ట్ జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి.
మేడం, ఏదైనా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా బంగాళాఖాతంలో?
యాక్చువల్లీ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే అనాలిసిస్ ప్రకారంగా రానున్న 2 రోజుల వరకు కూడా ఈ ఉపరితల ఆవర్తనం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం ఫామ్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి.
ఓకే, మనం చూస్తే మేడం, నిన్న గురువారం మన హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. సో ఈ రోజు ఎలా ఉండబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది?
ఈ రోజు కూడా మనకు యాదాద్రి భువనగిరి, అట్లాగే రంగారెడ్డి ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. దాన్ని ఆనుకుని ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ఏరియాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. 1-2 చోట్ల కూడా మనకు భారీ వర్ష సూచనలు కూడా ఇవ్వటం జరిగింది.
అంటే ఇప్పుడు మన హైదరాబాద్ విషయానికి వస్తే ఎల్బీ నగర్ కావచ్చు, ఉప్పల్ కావచ్చు, ఘట్కేసర్ ఈ ఏరియాలో ఉందా వర్షం?
ఆ ఏరియాలో కూడా మనకి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాజేందర్ నగర్ ఏరియా, అలాగే శంషాబాద్ ఏరియా, ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
సో మనం చూసుకోవచ్చు మేడం, ఇప్పటివరకు కూడా రాష్ట్రంలో లోటు వర్షపాతం ఉంది. సో లోటు వర్షపాతం భర్తీ అయ్యే అవకాశం ఉందా జూలైలో?
ప్రస్తుతానికి మనకు చూసుకుంటే నిన్ననే 4% వర్షపాతం అనేది కురవటం జరిగింది తెలంగాణ మొత్తం మీద.
సో 29 -29% నుంచి -25% వరకు కూడా వర్షపాతం నమోదైంది. సో ఇంకా కూడా రానున్న 5 రోజుల వరకు కూడా ఇట్లాంటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున మనకి ఈ లోటు అనేది భర్తీ అయ్యే అవకాశాలు జూలై నెలలో కనిపిస్తుంది.
చాలామంది రైతులు అయితే ఆందోళనగా ఉన్నారు మేడం, ఎందుకంటే ఇప్పటి వరకు సరైన రీతిలో వర్షాలు కురవలేదు. చాలామంది మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు వేశారు, అది వెండిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అలాగే చాలామంది కూడా నారు పోసారు, నాటు వేయడానికి సిద్ధమయ్యారు, కొన్ని వర్షాలు లేవంటున్నారు. సో రైతులకు ఎలాంటి భరోసా ఇవ్వచ్చు మనం?
యాక్చువల్లీ చూసుకుంటే మనకి ఈ 4-5 రోజులు మనకి ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల వర్షాలు కురుస్తాయి. 2 రోజుల్లో మనకు ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉన్నప్పటికీ ఆ తర్వాత మళ్ళీ 25, 26, 27 తారీఖుల్లో కూడా మళ్ళీ మనకి ఈ షియర్ జోన్స్ అవి ఫామ్ అవటం వల్ల మళ్ళీ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్షాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి నార్త్ ఈస్ట్ డిస్ట్రిక్ట్స్, నార్త్ డిస్ట్రిక్ట్స్లో.
ఇప్పటి వరకు అంటే లాస్ట్ 24 అవర్స్లో ఎక్కడ ఎక్కువ వర్షపాతం నమోదైంది?
ఎక్కువగా కూడా చూసుకున్నట్లయితే మనకి వర్షపాతం ఈస్ట్ జిల్లాల్లోని, ఉత్తర జిల్లాల్లోని ప్రస్తుతానికి ఎక్కువగా నమోదవటం జరిగింది. ఇప్పుడు మనకి 2-3 రోజుల నుంచి దక్షిణ జిల్లాల్లోని హైదరాబాద్ ప్రాంతం కూడా నమోదవుతున్నాయి.
మేడం, ఈ వర్షాల సమయంలో ఎదురుగాలు కావచ్చు, అంటే ఉరుములు మెరుపులు కావచ్చు, పిడుగులు పడే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి మనకి అలర్ట్స్ అవి ఈ థండర్స్టార్మ్ విత్ లైట్నింగ్, ఈ ఉరుములు మెరుపులతో ఉన్నటువంటి వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. అట్లాగే గాలి తీవ్రత 30 నుంచి 40 కిలోమీటర్లు, ఉరుములు మెరుపులు, ఒక్కొక్కప్పుడు పిడుగుపాటు కూడా ఈరోజు ఉండే అవకాశాలు రాత్రికి కనిపిస్తుంది.
మేడం, మనకు రైనీ సీజన్ స్టార్ట్ అయ్యి 1.5 మంత్ అవుతుంది. సో ఇప్పటి వరకు కూడా సరైన రీతిలో వర్షాలు కురవలేదు, దీనికి ఏంటి కారణాలు ఏంటంటే?
యాక్చువల్లీ మనకి ఇట్లాంటి ఉపరితల ఆవర్తనం కానీ, ఈ షోర్ జోన్స్ కానీ ఇట్లాంటి ఫార్మ్ అయితే కనుక తెలంగాణ ప్రాంతానికి వర్షపాతం అది కురుస్తుంది. సో ఇట్లాంటివి లేకపోవడం వల్ల అల్పపీడనాలు అవి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ లేకపోవటం వల్ల మనకి ఇట్లాంటి సిచ్యువేషన్ రావటం జరిగింది. కానీ ఇప్పుడు అవి ఉపరితల ఆవర్తనం ఫార్మ్ అయ్యి అట్లాగే విండ్స్ అవి కూడా అరేబియా సముద్రం నుంచి తేమ అది రావటం వల్ల ఈ కలయిక వల్ల ఈరోజు నుంచి 4-5 రోజుల వరకు కూడా వర్షం ఉంటుంది.
చూసారు కదా, వచ్చే 4 రోజులు కూడా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా డైరెక్టర్ నాగరత్నం గారు చెప్తున్నారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ కావచ్చు, అలాగే తూర్పు తెలంగాణలో భారీ వర్షాలకు అవకాశం ఉందని. ఇక జిహెచ్ఎంసీ విషయానికి వస్తే ఈ యాదాద్రి భువనగిరి జిల్లాల ఆనుకుని ఉన్న ప్రాంతాలు అంటే ఎల్బీనగర్ కావచ్చు, ఉప్పల్ కావచ్చు, బోడుప్పల్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.